యాంకర్గా కెరీర్ మొదలుపెట్టింది నటి గాయత్రి గుప్తా. తక్కువ కాలంలోనే సినిమాల్లోనూ కనిపించింది. ఫిదా, కొబ్బరి మట్ట, ఐస్ క్రీమ్ వంటి పలు చిత్రాల్లో యాక్ట్ చేసింది. కాస్టింగ్ కౌచ్ ఆరోపణల తరువాత తనకు అవకాశాలు తగ్గిపోయాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన బాల్యం నుంచి పడిన కష్టాలను ఏకరువు పెట్టింది. గాయత్రి గుప్తా మాట్లాడుతూ, ఊహ తెలిసినప్పటి నుంచి అమ్మా నాన్నల ప్రేమ దక్కలేదు. ఏ అమ్మాయి అయినా తండ్రి లాంటి అబ్బాయే భర్తగా రావాలని కోరుకుంటుంది. కానీ నా విషయంలో తండ్రే సరిగ్గా లేడు. చీపురుతో చెప్పులతో కొట్టేవాడు. టీవీకి ఉండే కాపర్ వైర్తో కొడితే నా చర్మం ఊడిపోయేది. ఆ ఊడిన చర్మం దగ్గర కారప్పొడి వేసేవాడు. కళ్ళలో నిమ్మకాయలు పిండేవాడు. ఇరవై ఐదేళ్ల వరకు నేను దెబ్బలు తినని రోజు లేదు. ప్రతిరోజు ఏడ్చుకుంటూ పడుకునేదాన్ని. నాకు నలుగురు చెల్లెళ్ళు. అందరికంటే అమ్మను నన్ను ఎక్కువ కొట్టేవాడు. నిజానికి నాన్న చాలా రిచ్ అయినా సరే నా ఇంజనీరింగ్లో వంద రూపాయల పాకెట్ మనీ ఇచ్చేవాడు. మళ్ళీ అది ఎలా ఖర్చయిపోయాయని లెక్కలడిగేవాడు. నాన్న మగ సంతానం కోసం ఎదురు చూశాడు. అమ్మకి మూడు అబార్షన్లు కూడా అయ్యాయి. అయినా ఐదుగురం ఆడపిల్లలే పుట్టడంతో అమ్మపై హత్యా ప్రయత్నం చేశాడు. ఆస్తి ఇవ్వకుండా విడాకులు తీసుకున్నాడు. రెండో పెళ్లి చేసుకుంటే ఆమెకు కూడా అమ్మాయే పుట్టింది. సినిమాల విషయానికొస్తే ఆడిషన్కి వెళ్ళిన ప్రతి చోట నాకేంటని అడుగుతున్నారు. గతంలో నేను నటించిన ఓ మూవీ ట్రైలర్ హిట్ అయ్యిందని పార్టీ ఏర్పాటు చేశారు. నాకు మందు తాగడం ఇష్టముండదు. అయినా బలవంతంగా తాగిపించారు. ఎందుకైనా మంచిదని బాయ్ ఫ్రెండ్ని తీసుకుని పార్టీకి వెళ్ళాను. కానీ తనకు ఊర్లో నుంచి ఫోన్ రావడంతో ఉన్న ఫలంగా వెళ్ళిపోయాడు. ఒక్కదాన్నే ఉన్నా అని అర్థమై నిర్మాత నా డ్రెస్ లాగేందుకు ప్రయత్నించాడు. నేను అతన్ని అడ్డుకున్నాను. గంటసేపు అతన్ని నిలువరించాను. దీంతో ఆ నిర్మాత వర్కౌట్ అయ్యేలా లేదని నన్ను ఇంటికి పంపించేశాడు. ఏడుస్తూ ఇంటికెళ్ళిపోయా. ఇంతలో ఈవెంట్ మేనేజర్ వచ్చి నన్ను గలీజ్గా హత్తుకున్నాడు. ఇవన్నీ ఫేస్ చేశాక పది రోజులు సరిగ్గా తినలేదు, నిద్రపోలేదు, ఏడుస్తూనే ఉన్నాను. రెండు వేల ఇరవై మూడులో ప్రియుడికి బ్రేకప్ చెప్పాను. నాకు యాంక్లోసింగ్ స్పాండిలైటిస్ అనే వ్యాధి ఉంది. ట్రీట్మెంట్కి పదహైదు లక్షలు కావాలి. క్రౌడ్ ఫండింగ్ ద్వారా రెండు లక్షలు సమకూరాయి. ఏం చేయాలో అర్థం కాలేదు అప్పట్లో. దర్శకుడు సందీప్ రెడ్డి వంగ నా స్నేహితుడు. ఫోన్ చేసి నా పరిస్థితిని వివరించాను. ఏడాదిగా బెడ్కే పరిమితమయ్యాను. అద్దె కూడా చెల్లించడం లేదని చెప్పాను. నా రిపోర్ట్స్ చూసి సందీప్ వెంటనే ఐదున్నర లక్షలు పంపించాడు. ఆ డబ్బుతోనే చికిత్స మొదలుపెట్టాను. అయితే గతంలో నాకు పెళ్లి కూడా అయిపోయింది. పేరెంట్స్ విడాకులు తీసుకున్నప్పుడు అమ్మ నాకు బలవంతంగా పెళ్లి చేసింది. ఈ పెళ్లి చేసుకుంటే నేను సంతోషంగా ఉండలేను, వాళ్ళ విధానాలు తేడాగా ఉన్నాయని వద్దని వారించాను. కానీ అమ్మ విషం బాటలు ముందు పెట్టుకుని పెళ్లి చేసుకోకపోతే చస్తా అని బెదిరించింది. లోలోపల కుములుతూనే పెళ్లి చేసుకున్నాను. అప్పగింతల సమయంలో మిస్ you అంటూ అమ్మ నన్ను హగ్ చేసుకుంది. ఆమె ప్రేమకు మురిసేలోపే చెవిలో నిన్ను వదిలించుకోవడానికి ఈ మ్యారేజ్ చేస్తున్నాను, మళ్ళీ నా జీవితంలోకి రాకు, get out of my life అంది. షాక్ అయిపోయాను. అమ్మ అందరి ముందు ఒకలా, సీక్రెట్గా ఒకలా ఎలా ఉంటుంది? అమ్మ గురించి ముందే తెలుసుకుంటే ఆ పెళ్లి చేసుకునేదాన్ని కాదు. ఆ వెడ్డింగ్ వల్ల రెండేళ్లు నరకం అనుభవించాను. భర్త నా జుట్టు పట్టుకుని గోడకేసి బాదేవాడు. రక్తం వచ్చినా పట్టించుకునేవాడు కాదు. అమ్మకి చెప్తే నువ్వు చచ్చినా నాకు సంబంధం లేదనేది.
అప్పుడు నేను చనిపోవడానికి ప్రయత్నించాను. ఆ క్రమంలో నాకు మూడు కుట్లు కూడా పడ్డాయని చెప్పుకొచ్చింది గాయత్రి గుప్తా.